ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ఈ రోజుల్లో చాలామంది చింతపడుతూ ఉంటారు. ఈరోజు ఏం తినాలి, రేపు ఏం తినాలి, రేపటి దినం ఎలా గడుస్తుంది, తర్వాత మన భవిష్యత్తు ఏంటి అని చాలా చింతపడుతూ ఉంటారు. ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటుంటారు, దిగులు పడుతూ ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తున్నది అన్నమాట, దేనిని గూర్చి చింతపడకుడి. ఏమంటున్నాడండి? ఏ విషయం గురించి అయినా కూడా నువ్వు చింతపడొద్దు. ఎందుకని? ప్రతి విషయము ప్రార్థనాపూర్వకముగా దేవునికి తెలియపరచు.